నిన్న నిన్న సిద్ధిపేటకు వచ్చినటువంటి హనుమంతరావు కావాలని వెచ్చగొడుతూ మా నాయకుడైనటువంటి మాజీ మంత్రివర్యులు హరీష్ రావు గారిని నోటికొచ్చినట్లుగా మాట్లాడము ఔమర్యాదగా మాట్లాడము ఇది సరైనది కాదు అని చెప్పి హనుమంతరావుని హెచ్చరిస్తూ ఉన్నాం హనుమంతరావు నువ్వు సిద్దిపేటకు వచ్చి సిద్దిపేటలో రెచ్చగొట్టే రాజకీయ ప్రయోజనాలు పొందాలని చూస్తూ ఉన్నావు హనుమంతరావు ఇది మీకు తగదు నువ్వు రెచ్చగొట్టే కార్యక్రమాన్ని కనుక మానుకోకుంటే రాబోయే రోజులలో మరి దానికి మూల్యం చెల్లించాల్సి ఉంటుంది ఎందుకు అని అంటే సిద్ధిపేట అంటే హరిశర్ణ హరిశర్ణ అంటే సిద్ధిపేట ఇలా హరీష్ రావు గనక సిద్దిపేటకు ఎమ్మెల్యే అయి ఉండకుంటే ఇలా సిద్దిపేట ఈ స్థాయిలో ఉండేది కాదు ఇలా సిద్దిపేట ప్రపంచంలోనే ఆగ్రగామిగా నిలుస్తుంది అని అంటే ఇలా అన్న కృషి ఫలితమే అన్న చేస్తున్నటువంటి అభివృద్ధి పనుల ఫలితమే ఇవాళ సిద్దిపేట నియోజకవర్గము ఆగ్రగామిగా నిలుస్తుంది ఇవాళ సిద్దిపేట ప్రజానీకానికి గౌరవం దక్కుతా ఉంది అలాంటి అరిసలను పట్టుకొని నువ్వు వాడు వీడు అని అంటే సరైన పద్ధతి కాదు అని చెప్పి తెలుస్తా ఉన్నాము సంస్కార హీనంగా కాదు సంస్కార వందంగా మాట్లాడడం నేర్చుకోమని చెప్తా ఉన్నాము నీకు నేర్పినటువంటి నీ గురువు కావచ్చు నీ తల్లిదండ్రులు కావచ్చు నీకు నేర్పిన సంస్కారం ఇదేనా అని చెప్పి నేను ఈ సందర్భంగా నేను అడుగుతా ఉన్నాను ఏమంటారు కదా పులిని చూసి నక్క వాదలు పెట్టుకున్నట్లు సిద్దిపేట ప్రాంతంలో అనేక మార్లు మరి యువతకు క్రికెట్ టోర్నమెంటు పెట్టి మరి వారిని ఆ ఆటలకు ఆడుకోవడానికి ప్రోత్సహించినటువంటి మా హరీశరణను చూసి ఉలిని చూసి నక్క బాధలు పెట్టుకున్నట్టుగా హనుమంతరావు వచ్చి ఏదో చేయబోయి ఏమో చేయబోయి బ్యాట్ పట్టుకొని కొట్టబోతే కింద పడి దొరిన విషయాన్ని మర్చిపోకు ఎవడో ఏదో చెప్పినని చెప్పి ఎవరి మాటలో పట్టుకొని వెనకడొక శాస్త్రం ఉంది ఏతులకు ఎంకి ఎక్కెక్కి పాడంగానే అంటే కోత్కాలకు కోసే ఆ కోసుకుంటా కోసుకుంటా అన్నాట ఈ హనుమంతరావు అటువంటి వాడు కానీ ఇది సరైనది కాదు అటువంటి పద్ధతిలో ఓడు మానుకో సిద్దిపేటలో నువ్వు చేయాలనుకుంటే గవర్నమెంట్లో ఉన్నావు కాబట్టి ప్రభుత్వంలో ఉన్నావు కాబట్టి నీకు దమ్ముంటే నిజంగా నువ్వు హనుమంతరావు అనిపించుకోవాలనుకుంటే సిద్దిపేటలో అభివృద్ధి కార్యక్రమాలు చేయి అభివృద్ధి పనులు చేపట్టు హరి జన్న కంటే ఒక్క పని ఎక్కువ చేసి చూపించు కానీ అవి ఏమి చేయకుండా ఇలా కనీసం రోడ్ల మీద మట్టు పోసే దిక్కు లేదు సిద్దిపేటలో రోడ్లన్నీ గుంతలమయమైనాయి జరిగే పనులు ఆగిపోతే నిలిచిపోతే ఇలా రోడ్లు మొత్తం గుంతలయ్యి వాహనాలు పోక రవాణాదారులు పోలేక సతమతమైతా ఉన్నారు మరి ప్రాణాలు పణంగా పెట్టిపోతా ఉన్నారు ఆ సమస్యల మీద మాట్లాడకుండా సమస్యలు ఏమునే తెలుసుకొని ఆ పనులు చేయకుండా కేవలము రెచ్చగొట్టే పని పెట్టుకొని ఇదికి వచ్చి ఇక్కడ రావు గారిని మరి హరీష్ రావు గారి కుటుంబాన్ని కేసీఆర్ కుటుంబాన్ని విమర్శించడమే పనిగా పెట్టుకొని కథలు పడుతా ఉన్నావు నీ కథలు నీ నాటకాలు చెల్లవు సిద్ధిపేటలో మరి మేము అనుకుంటే ఏదైనా చేయగలుగుతాం కానీ మా నాయకుడు అట్లా రెచ్చగొట్టేటువంటి పనులు చేయడు మా నాయకుడు ఏదో సమన్వయం పాటించమని చెప్తుండ్రు కాబట్టి నువ్వు ఇక సిద్ధిపేట తిరుగుతున్నావు అనే విషయాన్ని గుర్తు పెట్టుకో మా నాయకుడు తను సైన్ చేస్తే నువ్వు సిద్దిపేట ప్రాంతానికి రాలేవు అనే విషయం గుర్తుపెట్టుకోవాలని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను ఇప్పటికైనా సంస్కారవంతంగా మాట్లాడడం నేర్చుకో విమర్శించడం మాని అభివృద్ధి పనుల మీద నువ్వు దృష్టి పెట్టుకో అది కానీ నువ్వు ఏదో విమర్శించడం పని పెట్టుకో విమర్శించడం కాదు నువ్వు నేసే ఉంటే జనాలకు మంచి ప్రజలకు మంచి ఆపల్ని పెట్టుకొని చేయగానే మళ్ళొక్కసారి హరీష్ అన్నే చూస్తూ ఊరుకోబోమని చెప్తా ఉన్నాము మా నాయకుని సహనాన్ని పరీక్షించద్దు ఇక్కడ బిఆర్ఎస్ కార్యకర్తల సహనాన్ని పరీక్షించద్దు ఆగ్రహానికి గురి కావద్దు ప్రజల చిత్రానికి గురి కావద్దు అని చెప్పి హనుమంతరావు హెచ్చరిస్తా ఉన్నాము